ఇరగవరం కాలనీ, ఇరగవరంలో మరి చెరువులో ఇద్దరు అబ్బాయిలు, మురాల చిరంజీవి కొడుకు, వాళ్ళ తోడల్లుడు కొడుకు ఇద్దరు, ఒకళ్ళు థర్డ్ క్లాసు, వాళ్ళు ఫోర్త్ క్లాసు చదువుతా తామర పువ్వులకా లేకపోతే బాలు పడిపోతే తీయటానికి అనేది ఇంకా తెలిసి రాలేదు. కానీ ఇద్దరు పిల్లలు అందులో ఒక చెరువులో దిగటం జరిగింది. అందులో ఒక అతను వెంటనే ఈ షాపుల వాళ్ళు చూసి ఏదైతే చిరంజీవి కొడుకుని కర్ర ఒకటేసి, అసలు యాక్చువల్గా థర్డ్ క్లాస్ చదువుతున్న వాళ్ళకి వేసారు కానీ ఆ అబ్బాయి పట్టుకోలేకపోయాడు. ఈ ఫోర్త్ క్లాస్ చదివే అబ్బాయి పట్టుకుని అతను సేవ్ అయ్యాడు. ఇంకో థర్డ్ క్లాస్ ఎంచేతంటే ఈ చిరంజీవి తోడల్లుడు కొడుకే మరి మునిగిపోవటం జరిగింది. దాన్ని ఆల్రెడీ ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చారు, గజేతగాళ్ళను కూడా రప్పించాం. కానీ అది ఇంకా సెట్ అవుతలేదు కాబట్టి ఇప్పుడు ఇమీడియట్లీ రిస్కీ టీం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు రప్పిస్తున్నాం. వెంటనే దొరికేలాగా మనం ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి అలాగే మనం చెరువు చుట్టూ కూడా ఫెన్సింగ్ వేయటం జరిగింది. ఆ ఫెన్సింగ్ అంతా కట్ చేసి అందరూ లోపలికి వెళ్ళేలాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్ట్రాంగ్గా లోపలికి చెరువు లోప లోపలంట పూర్తిగా ఫెన్సింగ్ వేయిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. తర్వాత ఈ పక్క నుంచి వాకింగ్ ట్రాక్ చేసి దానికి మాత్రం కట్ చేసినా కట్ అవ్వకుండా వెళ్లకుండా టోటల్గా బంధించే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముందు రిస్కీ టీం తెప్పించి సేవ్ అయ్యేలా చూస్తాను.